Hi friends, welcome back to our channel Sairam sarees collections అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మనం లైవ్ చేయకైతే చాలా డేస్ అయిపోతుంది, 5 or 6 days అవుతుందండి. సో ప్లేస్ మారాం కాబట్టి మనకు కొంచెం మళ్ళీ సర్దుకోవడానికి టైం అయితే పడుతుంది. రేపు మార్నింగ్ 11, 11:30కి అయితే లైవ్ ఉంటుంది. సో అందరూ లైవ్కి వచ్చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మనకు చిన్న బిట్స్ అండి, చిన్న చిన్న బిట్స్. సో పిల్లలకు ఫ్రాక్స్ కానీ, లేదంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ, లేదంటే టాప్స్ అలా కుట్టించుకునే వారికి కానీ సో బెస్ట్ ఆప్షన్ అనమాట. బొటిక్ వాళ్ళకైతే మంచి బెనిఫిట్ ఉంటుంది. మంచి ఫ్రాక్స్ రెడీ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బిట్స్ అండి. మినిమం మనకు బ్లౌజ్ పీస్ అంత ఉంటాయి. బిట్స్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ నుంచి 1 మీటర్ దాకా ఉంటాయి. సో కొన్ని బిట్స్ అయితే 2 to 3 metres ఉన్నాయండి. క్లియర్గా వినండి, ఫుల్ వీడియో చూసిన తర్వాత ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. ఒక్క బిట్టు రెండు బిట్స్ అయితే ఇవ్వమండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి మినిమం 5 or 6 bits తీసుకుంటే ఇచ్చేస్తాము. సో ఆల్ ఓవర్ india ఎక్కడికైనా పంపిస్తామండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇదైతే మనకు మ్యాక్సిమం మనకు 1 మీటర్ ఉంటుంది. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 10 రూపీస్ మాత్రమేనండి. సో ఇందులో నుంచి మీకు 5 or 6 bits, మీకు ఏ బిట్ కావాలి అనుకున్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుంది ఈ విధంగా. సో చిన్న పిల్లలకు ఫ్రాక్స్ కుట్టించుకోవడానికని చాలామంది అడుగుతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు కడ్డీ బార్డర్ అనేది వచ్చేస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్తో ఉంది, సూపర్గా ఉంది. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. మీకు ఎన్ని కావాలి అనుకున్నా అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా ఉన్నాయండి పీసెస్ అయితే. సో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు పటోలా బిట్ ఉంటుంది. సో మ్యాక్సిమం మీటర్కు కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, 80 సెంటీమీటర్ దాకా ఉంటుంది. పిల్లలకు ఫ్రాక్స్ అలా కుట్టించుకుంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లాక్ అండ్ బ్లౌజ్ అయినా మనం కుట్టించుకోవచ్చు. బార్డర్ వచ్చేసి మనకు చిన్న బార్డర్ వస్తుంది, మంచి black colour combination. Black blouse ఒక్కటి స్టిచ్చింగ్ చేసుకుంటే దేనిపైనకైనా యూజ్ అవుతుందండి. మనకు పాలిస్టర్ లైనింగ్ కూడా రాదు. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది పిల్లలకి ఏదైనా ఫ్రాక్ డిజైన్ చేసుకోవడానికైనా యూజ్ అవుతుంది. సో పళ్ళు పాటలాగా ఉంటుంది మనం చూసినట్టయితే. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పింక్. మ్యాక్సిమం అన్ని బ్లౌజ్ పీసులు అంతే ఉన్నాయండి. సో మనం చక్కగా బ్లౌజ్ పీసెస్ కూడా మనకి దేని మీదకైనా మ్యాచింగ్ కావాలి అని అనుకున్నప్పుడు సో ఇలా తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది పింక్ కాంబినేషన్ అండ్ మనకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 10 రూపీస్ అండి. 20 రూపీస్ బిట్స్ కూడా ఉన్నాయి. సో నేను అవి కూడా లాస్ట్లో చూపిస్తాను, కొంచెం పెద్ద బిట్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు మల్టీ కలర్లో ఉంటుంది. ఈ విధంగా ఫ్రాక్స్ అలా కుట్టిస్తే పిల్లలకు చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది మనకు పట్టు టైప్ వచ్చిందండి. సో ఇవి కొన్ని ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ పీసెస్ చూద్దాము. బ్లౌజ్కైనా మీకు యూజ్ అవుతుంది, లేదంటే పిల్లలకు ఏదైనా ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవడానికైనా యూజ్ అవుతుంది. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు సో బిట్స్ పెట్టమని. సో బార్డర్ అయితే ఇలా వస్తుందండి, మీకు కడ్డీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అవుతుంది ఇది. ఇందులో ఏదైనా మీకు 10 రూపీస్ అండి. మ్యాక్సిమం 5 to or 6 bits తీసుకుంటే సో కొరియర్ అనేది చేసేస్తాము. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము మీకు ఎక్కడికైనా. సో ఇది వచ్చేసి మనకు జార్జెట్ మెటీరియల్ అండి, ఇలా వస్తుంది. ఫ్రాక్స్ కుట్టిస్తే బాగుంటుంది. సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది మనకు. ఇది కూడా మనకు లైట్ వెయిట్ డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ మనకు చాక్లెట్ కలర్లో ఉందండి. ఇది మేము అక్కడ నుంచి ఇక్కడికి తేవాలి అంటే కొంచెం నలిగినట్టయింది, కొంచెం ఐరన్ చేస్తే బాగుంటుంది. జస్ట్ 10 రూపీస్ అండి, ఓన్లీ 10 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకు green colour combination, light green కలర్తో ఉంది. బొటిక్ వాళ్ళకైతే మంచి అవకాశం అండి. మంచి ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవచ్చు. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా ఏదంటే అది నేర్చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు ఆర్గంజా బిట్ అండి. అండ్ ఇదైతే మనకు 20 రూపీస్ పడుతుంది. 20 రూపీస్ బిట్స్ ఉన్నాయి. సో దాంతోపాటు చూపిస్తాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఇది వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది మనకు, గ్రీన్ కలర్ అండి. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మీకు 10 రూపీస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పట్టు మెటీరియల్ లాగా ఉందండి మనకు. సో క్రీమ్ కలర్తో ఉంది. ఇది ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చింది కాబట్టి సో ఇది కూడా నేను మీకు 10 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకున్న వారికి సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు సేమ్ బ్లౌజ్ పీస్ అంత ఉంది, సిల్వర్ కలర్లో ఉంది. ఫ్రాక్స్ ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే ఇది పటోలా మెటీరియల్ అండి. సో మనకు మిషన్ మీద ఎట్లా అంటే అట్లా కూర్చుంటుంది, జారకుండా ఉంటుంది. సో ఇది కూడా మీకు 10 రూపీస్. ఇది మిస్ప్రింట్ బిట్టు.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు జార్జెట్. ఒక నిమిషం. సో వైట్లో చాలామంది అడుగుతున్నారండి. వైట్ బిట్ అయితే ఒకటి ఉంది, కాకపోతే ఇక్కడ నెంబర్స్ వేశారు ఇలా. ఇది వాష్ చేస్తే పోతుంది అనుకుంటా, మేబీ, నాకైతే తెలియదు. సో నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ విధంగా కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్, కడ్డీ బార్డర్ వస్తుంది మనకు ఇలా. ఇది రివర్స్లో ఉంది ఫోల్డింగ్. ఏదైనా మీకు 10 రూపీస్ అండి. ఇది మనకు సాఫ్టీ పట్టులాగా ఉంది మెటీరియల్. సో ఇది మనకు 20 రూపీస్ పడుతుంది. నేను 20 రూపీస్ బిట్స్ అన్ని ఒకేసారి చూపిస్తానండి, కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇది కూడా మనకు 10 రూపీస్ బిట్టు, కడ్డీ బార్డర్ వస్తుంది ఈ విధంగా. కొంచెం నలిగాయండి, సో చూసుకోండి. ఓకే అనుకుంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా పటోలా బిట్ అండి, మనకు 10 రూపీస్కే వచ్చేస్తుంది. పాలిస్టర్ లైనింగ్ కూడా రావట్లేదు 10 రూపీస్కి. పిల్లలకు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నంత. సో చక్కగా మనం ఏదంటే అది డిజైన్ అయితే చేసేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఈజీగా 20-30 బిట్స్ అయితే తీసుకుంటారు. సో కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి ఫాస్ట్గా చూసిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు బిట్స్ కోసం అయితే. ఇది కూడా మనకు కడ్డీ బార్డర్ వస్తుంది, ఫోల్డ్ రివర్స్లో ఉంది, ఇలా వస్తుంది కడ్డీ బార్డర్. బ్లౌజ్ పీస్ మనం బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా మనకు డోలా ఫ్యాబ్రిక్. సో బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డరే వస్తుంది ఇలా. ఇది కూడా రివర్స్లో ఉంది, ఇలా వస్తుంది border. Georgette material, blouse piece అంతా మ్యాక్సిమం ఇవన్నీ బ్లౌజ్ పీస్ అంత ఉంటాయండి. ఓకే, అన్నీ బ్లౌజ్ పీస్ అంతా ఉన్నాయి మనకు. సో దీనికి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో. ఇది వచ్చేసి మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకు బ్లౌజ్ పీస్ అంతా ఉంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్. సో ఇది కూడా మీకు 10 రూపీస్కే వస్తుంది. నేను వేస్తున్న అన్ని మ్యాక్సిమం అన్నీ 10 రూపీస్ అండి. 20 రూపీస్ బిట్స్ ఉన్నాయి. సో క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు జార్జెట్ బిట్టు.
ఓన్లీ 10 రూపీస్ మాత్రమేనండి, అస్సలు ఆగవు మెటీరియల్స్ అయితే. సో ఇది వచ్చేసి మనకు బ్రాసో, ఆర్గంజా బ్రాసో వచ్చిందండి. అండ్ చక్కగా నెట్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది. దీనికి హ్యాండ్స్ అలా స్టిచ్చింగ్ చేసుకోవడానికి పిల్లలకైతే బాగుంటుంది. సో ఇది కూడా మీకు ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. ఇది కూడా 10 రూపీస్. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇలా మెటీరియల్స్ ఉంటే మనం ఏదంటే అది తొందరగా డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. Green colour combination. Next వచ్చేసి మన కాఫీ కలర్. ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లూ కలర్. ఇది బ్రాసో అండి. మంచిగా చక్కగా పిల్లలకు ఫ్రాక్ కూడా కుట్టించవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ కూడా పిల్లలకు ఫ్రాక్స్ కుట్టిస్తే సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. చక్కగా ఒక 10 పీసెస్ తీసేసుకొని ఏదంటే అది డిజైన్ చేసేసుకోవచ్చు. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా మంచి అవకాశం అండి. మన దగ్గర ఇలాంటి మెటీరియల్స్ దొరకాలంటే చాలా కష్టం. బ్లౌజ్ పీసులు తీసుకోవాలి అనుకున్నా ఎంత లేదన్నా మనకు పాలిస్టర్లో తీసుకోవాలి అనుకున్నా 30 రూపీస్ మీటర్ ఉంది. సో ఇలాంటివి తీసుకున్నారనుకోండి, ఏదంటే అది చక్కచక్క కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది blouse piece, cotton blouse piece, మంచి కడ్డీ బార్డర్ వచ్చింది మనకు. చిన్నగా టాప్స్ అలా నేర్చుకునే వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ ఏదైనా మంచి డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మన గ్లాసీ బ్రాసో అండి. ఫ్రాక్ కుట్టిస్తే బాగుంటుంది పిల్లలకి, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ బ్లౌజ్ పీస్, ఎంత బాగుంది, కడ్డీ బార్డర్. అండ్ ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ అండి. సో ఇది వచ్చేసి మనకు డిజైన్ వేర్ పీసు. ఇది కనిపిస్తలేదు మీకు డిజైన్ అనేది సరిగ్గా.
నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్వర్ పట్టు, ఇది కూడా తర్వాత చూపిద్దాం, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. నెక్స్ట్ బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి coffee colour, maroon colour. Border అయితే మనకు కడ్డీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మెరూన్, దీనికి వచ్చేసి మనకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి, ఫ్లోరల్ వస్తుంది డిజైన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ. ఏదైతే మనకు జూట్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ వస్తుంది. బార్డర్ అయితే మనకు కడ్డీ బార్డర్ వస్తుంది, ఈ విధంగా కడ్డీ బార్డర్ వస్తుంది, బాగుంది నీ ప్రింటెడ్లో. Blue colour. So ఇది కూడా మనకు blue colour design wear blouse piece కూడా కుట్టించుకోవచ్చు. ఇది చాక్లెట్ కలర్లో ఉందండి పీస్ వచ్చేసి. అండ్ బ్లూ కలర్ మ్యాక్సిమం అన్ని బ్లౌజ్ పీస్ అంత ఉంటాయండి, మళ్ళీ అన్నీ ఓపెన్ చేసినా అంతే ఉంటాయి, చేయకుండా అంతే ఉంటాయి. సో ఇది వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది, కడ్డీ బార్డర్. వీడియో చూస్తున్న వరకు చిన్న లైక్ చేయండి. So friends and family members ఉంటే షేర్ చేయండి, పిల్లలకు చక్కగా యూజ్ అవుతాయి. పింక్ కలర్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. సో బ్రాసో అండి. And green colour. ఇవన్నీ డబుల్ డబుల్ ట్రిపుల్ ట్రిపుల్ ఫోల్డింగ్స్లో ఉన్నాయండి. సో చిన్న బిట్స్ అనుకోవద్దు, అన్నీ మ్యాక్సిమం మనకు బ్లౌజ్ పీస్లు అంత ఉన్నాయన్నమాట. సో ఇలా ఉంటుంది, ఇది మల్టీ కలర్లో ఉంటుంది. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు కొంచెం క్లియర్గా పెట్టండి నాకు. సో ఇది వచ్చేసి మెరూన్ అండి.
ఇదైతే ఫ్రాక్ కుట్టిస్తే ఎంత బాగుంటుంది పిల్లలకు. గంధం కలర్తో ఉంది, కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి. ఇంకొంచెం పెద్దగా ఉంటే టాప్ అయ్యేది, చాలా బాగుంది. ఇది మనం చక్కగా బ్లౌజ్ పీస్ అయినా కుట్టించుకోవచ్చు. సో క్రీమ్ కలర్ అండి. ఇది కూడా మనకు జార్జెట్ మెటీరియల్ వస్తుంది. అన్ని బ్లౌజ్ పీసెస్ అంత ఉన్నాయండి, ప్రతి ఒక్కటి బ్లౌజ్ పీసెస్ అంత ఉన్నాయి. ఇది వచ్చేసి cotton మెటీరియల్, హార్ట్ సింబల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి బ్రాసో వస్తుంది మనకు, cotton బ్రాసో. ఇవైతే చక్కగా 2 బిట్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు, టాప్ అవుతుంది. 2 బిట్లు ఉన్నాయి, సేమ్ టాప్ అవుతుంది. 20 రూపీస్ పడుతుంది 2 బిట్స్ తీసుకుంటే. ఇది ఫ్రాక్ బాగుంటుంది. ఏదైనా డిజైన్ నేర్చుకోవాలి అనుకున్న వరకు బెస్ట్ అనమాట, సూపర్ ఉంటుంది. సో మంచి బొటిక్ వాళ్ళకైతే ఇంకా సూపర్ అండి. మంచి డిజైన్ చేసేసుకొని ఫ్రాక్స్ మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఇవి 3 బిట్స్ ఉన్నాయండి, టోటల్ సేమ్ 3 బిట్స్ ఉన్నాయి. సో అంటే 3 మీటర్ బిట్స్ అనమాట. ఇది కూడా ఏకబిట్ ఉన్నట్టుంది, 3 మీటర్లు ఉంటుందండి. ఏకబిట్ ఉన్న 3 మీటర్స్ ఉంటుంది, లేదంటే ముక్కలుగా ఉన్న 3 మీటర్స్ ఉంటుంది. టోటల్గా 3 మీటర్స్ ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా చూసినవి ఇవన్నీ మనకు 10 రూపీస్ బిట్స్ అండి. మీకు ఎన్ని బిట్స్ కావాలి అనుకున్నా అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఎన్ని బిట్స్ ఆర్డర్ పెట్టుకుంటారో దాన్ని బట్టి మీకు షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పటివరకు అన్నీ 20 రూపీస్ బిట్స్, 10 రూపీస్ బిట్స్. ఇప్పుడు 20 రూపీస్ బిట్స్ చూపిస్తున్నాను.
అంటే ఎందుకు దీనికి దానికి డిఫరెంట్ అని అంటే, సో ఇది మెటీరియల్ వచ్చేసి మనకు డబుల్ ఉంటుందన్నమాట. ఇందాక చూసిన వాటికంటే ఇది పెద్ద బిట్. ఇవైతే మనకు టాప్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ మంచి మనకు ఏమంటారు మనీ ప్లాంట్ డిజైన్ వచ్చింది బార్డర్కి. మధ్యలో 10 రూపీస్ బిట్ ఒకటి ఉందండి. సో ఇది వచ్చేసి పైన ఇలా వస్తుంది డిజైన్, కింద బార్డర్ ఇలా వస్తుంది. టాప్ అవుతుందండి. టాప్ అలా స్టిచ్చింగ్ చేసుకున్న వారికి సూపర్ అనమాట. ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కాంబినేషన్తో. సో ఇది వచ్చేసి మనకు జార్జెట్ మెటీరియల్ అండి. జార్జెట్ మెటీరియల్ ఒకవైపు ఇలా ఉంది, ఇంకొక వైపు ఇలా ఉంది. 20 రూపీస్ ఫ్రాక్ కుట్టిస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి cotton బ్రాసో. ఇది వచ్చేసి బ్రాసో అండి. ఒకవైపు ఇలా వస్తుంది, ఇంకొక వైపు ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పటోలా. ఈ పెద్ద బిట్స్ ఇవన్నీ కూడా మనం 50 రూపీస్లో సేల్ చేసిన బిట్సేనండి. పటోలా ఇది ఫ్రాక్ అయితే ఎంత బాగుంటుంది పిల్లలకు, చిన్న పిల్లలకి అయితే లంగో బ్లౌజ్ కుట్టిస్తే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో 10 రూపీస్ బిట్స్ మధ్య మధ్యలో అక్కడక్కడ వస్తున్నాయి. ఇది 10 రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకు cotton బిట్ వస్తుంది, టాప్ అవుతుంది చక్కగా, బార్డర్లో వస్తుంది. చిన్నపిల్లలకు లంగా బ్లౌజ్ అయినా కుట్టించవచ్చు. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో ఉంది, ఆరెంజ్ విత్ గ్రీన్, మంచి కడ్డీ బార్డర్ వచ్చిందండి. చిన్నపిల్లలకు లంగా బ్లౌజ్ కుట్టిస్తే ఎంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు గ్లాస్ బ్రాసో అండి. అండ్ ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్, పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుందండి. సో ఇది బాడీ పార్ట్కి పెట్టేసుకొని ఇది చక్కగా కింద లంగాకైనా కుట్టించుకోవచ్చు. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది మనకు, కింద పైన టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది కాబట్టి. సో మధ్యలోకి ఇలా కట్ చేసి ఇటు వేసుకున్నాం అనుకోండి, లెంత్ అనేది పెరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుంది బిట్టు.
సో ఇది కూడా మనకు సాఫ్టీ పట్టు అండి, కాపర్ వీవింగ్తో ఉంది. సో బార్డర్ కూడా మనకు పట్టు వీవింగ్తోనే వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది, కాపర్ వీవింగ్. సో ఇది కూడా మనకు 50 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి cotton అండి. ఇది కూడా మనకు డిజైన్ ఇలా వస్తుంది. అండ్ ఒకవైపు వచ్చేసి మనకి ఇలా ఈ డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇది ఒక్కటే బార్డర్ యూజ్ అవుతుందండి. కింద వైపు బార్డర్ మనకి క్రీమ్ కలర్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది. మీరు ఈ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, ఈ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు. ఒకవైపు వచ్చేసి ఇలా వస్తుంది, ఇంకొక వైపు వచ్చేసి డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మీకు 20 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు 20 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ పిట్టు. ఇవి ఫోల్డింగ్ చేయాలంటేనే మళ్ళీ చాలా కష్టం అండి. ఇది కూడా మనకి జార్జెట్ బిట్టు 20 రూపీస్. సో ఇది కూడా 20 రూపీస్. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉందండి, వీవింగ్ వస్తుంది. సో ఇది మనకు 50 రూపీస్ పడుతుంది. 50 రూపీస్ బిట్స్ ఒక 3 పెట్టాను చూడండి. ఇది మనకు 10 రూపీస్ పడుతుందండి. 10 రూపీస్ బిట్స్ కూడా ఇందులో కలిసిపోయాయి. ఇది కూడా మనకు టాప్కి అంతా సరిపోతుంది. సో 20 రూపీస్కి వస్తుంది. పైన ఇలా వస్తుంది గ్రీన్ కాంబినేషన్తో, కింద వైపు ఇలా వస్తుంది. అండ్ 20 రూపీస్ అండి. ఇది కూడా మనకు 20 రూపీస్. ఇది కూడా ఈజీగా టాప్కు సరిపోతుందండి. మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది, డోలా ఫ్యాబ్రిక్. టాప్ కుట్టించుకుంటే బాగుంటుంది. సో ఇది కూడా మీకు 20 రూపీస్కి వస్తుంది. అండ్ బ్రాసో బిట్టు ఇది 10 రూపీస్కి వస్తుంది. ఇక్కడ మధ్య మధ్యలో 10 రూపీస్ బిట్స్ కూడా యాడ్ అవుతున్నాయి చూడండి. సో క్లియర్గా వినండి, విన్న తర్వాత మళ్ళీ మీరే ప్రైస్ మెన్షన్ చేయండి, నేను ఎంత చెప్పాను ఏంటి అనేది. ఇది వచ్చేసి మనకు సాఫ్టీ పట్టు అండి మెటీరియల్ వచ్చేసి. సో ఈ బిట్టుకు వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుంది. పట్టు మెటీరియల్ వస్తుంది మనకు.
నెక్స్ట్ జూట్ cotton అండి, అసలు చాలా బాగుంటుంది ఇది. టాప్ కుట్టించుకున్న పిల్లలకు ఫ్రాక్ కుట్టించిన లైట్ వెయిట్గా ఉంటుంది. ఇలాంటి మెటీరియల్ అస్సలు దొరకదు మనకు. ఫ్రాక్ అయినా ఏదైనా కుట్టించుకోవచ్చు. చాలా పెద్ద ఉంది బిట్టు. ఇది వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుంది. ఎంత బాగుందో చూడండి. అండ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, పిల్లలకు ఫ్రాక్స్ అది కుట్టించాలి అనుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఇది కూడా మనకు 50 రూపీస్ పడుతుంది. టాప్ అయినా కుట్టించుకోవచ్చు అండి, ఈజీగా టాప్కు సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ అస్సలు మామూలుగా ఉండదు. డిజిటల్ ప్రింట్, ఇది డిజిటల్లో వస్తుంది, సీక్వెన్స్ వర్క్. అండ్ ఇటు వచ్చేసి మనకు ఎల్లో కలర్తో వచ్చింది, సేమ్ డిజైన్ అండి, కలర్ ఒకటి మారుతుంది. అండ్ ఇటు వచ్చేసి మనకు లావెండర్ కలర్లో వచ్చింది. ఓకే, ఇవి రెండు కలిపి మనకు 20 రూపీస్ అండి. రెండు కలిపి మనకు 20 రూపీస్ పడుతుంది. రెండు ఫ్రాక్స్ అవుతాయి, ఇటొకటి ఇటొకటి, 2 ఫ్రాక్స్ అవుతాయి. సేమ్ డిజైన్తో మనకు ఇంకో కాంబినేషన్తో కూడా ఇంకొకటి ఉంది. షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. మీరు ఎన్ని బిట్స్ తీసుకుంటారో సో దాన్ని బట్టి షిప్పింగ్ అనేది నేను చెప్తాను. ఇది వచ్చేసి మనకు పింక్ కాంబినేషన్ అండ్ ఇటు వచ్చేసి గ్రీన్ అండి. ఎంత బాగుంది చూసారా, మెటీరియల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. సో మంచిగా ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ 20 రూపీస్ మాత్రమే మీకు కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ప్యూర్ 100% cotton ఉంటుంది, పట్టు అండి మెటీరియల్ వచ్చేసి. రెండు బ్లౌజ్ పీసులు అంతా ఉంటుంది. అండ్ ఇటు వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, మధ్యలో వచ్చేసి కొంచెం డిజైన్ ఇచ్చి అండ్ బార్డర్ ఇచ్చారు 2 సైడు. సో ఇది వచ్చేసి మనం బాడీ పార్ట్కి పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ ఇదంతా వచ్చేసి ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, లేదంటే ఇది వచ్చేసి హ్యాండ్స్ పెట్టించుకొని ఇది మనం బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు అండి. అండ్ దీనికి వచ్చేసి ఇది మొత్తం టోటల్గా వచ్చేసి మనకు 2 మీటర్లు ఉంటుంది, 2 మీటర్లు ఉందండి. జస్ట్ మీకు 100 రూపీస్ మాత్రమే. 2 మీటర్స్ ఉంది, ప్యూర్ పట్టు మెటీరియల్, ఓన్లీ 100 రూపీస్కి వస్తుంది. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మినిమం 5 to 10 bits అయితే పంపిస్తానండి. 5 to 6 అప్పుడు అంతవరకు అయితే పంపిస్తాను. 1-2 బిట్లు కావాలి అని అనుకుంటే మాత్రం సో మీకే షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది.
సో ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అడ్డంలో మనకి ఇలా pochampally డిజైన్తో ఇక్కత్ డిజైన్తో వచ్చింది. సో ఇది కూడా మీకు జార్జెట్ మెటీరియల్ వస్తుంది. 20 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఏది కావాలి అనుకున్నా, ఎన్ని కావాలి అనుకున్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.